రాయదుర్గం పట్టణంలోని రైల్వే క్వార్టర్స్లో గుర్తు తెలియని దుండగులు ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లో ఉన్న బంగారు, వెండి నగలు చోరీ చేశారు. రైల్వే ఉద్యోగి నాగేంద్ర ఇంతకాలం పట్టణంలో అద్దె ఇంట్లో ఉండేవారు. తాజాగా రైల్వే కొత్త క్వార్టర్స్ కేటాయించడంతో పాత ఇంటి నుండి గురువారం సామాన్లు తరలించి కొత్త ఇంటికి మార్చారు. ఇంకా మార్చాల్సినవి ఉండడంతో కొత్త ఇంటిలో సామాన్లు ఉంచి రాత్రి తాళాలు వేసుకుని తిరిగి పాత ఇంటికి వచ్చారు. అదే అదనుగా భావించిన గుర్తు తెలియని దుండగులు ఆ ఇంటి తాళాలు పగలగొట్టి ఇంట్లో పెట్టెలో దాచి ఉంచిన సుమారు 4 తులాల బంగారు నగలు, 15 తులాల వెండి నగలు, దేవుడి హుండీలో ఉన్న సుమారు 2000 రూపాయల నగదును దోచుకెళ్లారు. దుస్తులు, సామాన్లు చిందరబందరగా పడేసి వెళ్లారు. శుక్రవారం ఉదయం అటుగా వాకింగ్కు వెళ్లిన వారు కొందరు క్వార్టర్స్ దగ్గర వస్తువులు చిందరబందరగా పడి ఉండడాన్ని గమనించి రైల్వే అధికారులకు సమాచారం అందించారు. నాగేంద్ర కుటుంబ సభ్యులు అక్కడికి చేరుకుని చూడగా దాచిన బంగారు, వెండి నగలు చోరీ అయ్యాయని గమనించారు. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేయనున్నట్లు నాగేంద్ర తెలియజేశారు.
ఏందక్క మూడు బ్యాగులు, కేసులు,
ఏమేమి పోయినాయమ్మా? ఏమేమి పోయినాయమ్మా దీంట్లో?
వెండి, డబ్బులు అన్నీ పోయినాయి.
సర్లేండి.
నా పేరు నాగేంద్ర అన్న, రైల్వే ఎంప్లాయీని. కొత్తగా క్వార్టర్స్ వస్తే సామాన్ మొత్తం షిఫ్ట్ చేసుకున్నాము. ఇంకా కొన్ని సామాన్లు ఉంటే పాత ఇంటి దగ్గర ఈరోజు షిఫ్ట్ చేసుకుందామని చెప్పి ఆ క్వార్టర్స్కి తాళం వేసేసి మేము పాత ఇంటి దగ్గరే ఉన్నాము. పొద్దున్నే వచ్చి సామాను కొన్ని తీసుకొని సర్దుకుందామని ఈ ఇంటికి వచ్చి చూసేసరికి తాళం పగలగొట్టుంది. మాకు సంబంధించిన మొత్తం సూట్ కేసులు అవన్నీ మా ఇంటి వెనక వైపు పడేసి ఉన్నాయి. దాంట్లో మా విలువైన వస్తువులు ఉన్నాయి. మా ఆవిడ కాళ్ళ పట్టీలు 15 తులాలు, చైను, నా చైను, నా రింగు, అవి అది తులంన్నర ఉంటాయన్న. అవి కాక మళ్ళీ ఇంకో చైన్ మా మిస్సెస్ది, మొత్తం కలిపి 30 గ్రాముల దాకా బంగారం పోయింది. వెండి 15 తులాలు పోయింది. మిగిలినవి దేవుడి దగ్గర పోయి ముడుపు కట్టిన డబ్బులు పోయినాయి. వెండి కొన్ని సామాను పోయినాయి, చిన్న చిన్నవి దీపరాజు కుందులు లాంటి అట్లాంటివి మొత్తం వెనక పడేసి ఉన్నాయన్న. సేఫ్టీ లేదు మాకు. తాగుబోతులు తిరుగుతూ ఉన్నారు. మా ఇంటి వెనకాల తాగినవి బీరు సీసాలు అవన్నీ పడేసి ఉన్నాయి. ఎప్పుడు ఎప్పుడు సేఫ్టీ ఉండట్లేదు. మొత్తం కొంచెం భయం భయంగా ఉంది. అదే ఎవరు ఎవరు పట్టినా పొద్దున్నే బాటిల్ తీసుకొని బాత్రూమ్కి వెళ్ళటం, ఎవరన్నా అడిగితే నా తోటి ఎంప్లాయీ ఇట్లా అడుగుతూ ఉంటే అతని మీద దాడి కూడా జరిగింది. దీని మీద మేము ఎట్లాంటి యాక్షన్ తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. కొంచెం సహాయం చేయండి.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.